జేఈఈ మెయిన్స్ పరీక్షల్లో విజయవాడ కేబీఆర్ కళాశాలకు చెందిన నవదీప్ పీడబ్ల్యూడీ కోటాలో 4వ ర్యాంక్ సాధించాడు. పరీక్షల్లో 99.2% వచ్చింది. కాలేజీ యాజమాన్యం, విద్యార్థులు నవదీప్ను అభినందించారు. జేఈఈ మెయిన్స్లో 4వ ర్యాంక్ రావడం సంతోషంగా ఉందని నవదీప్ అన్నారు. ప్రణాళికాబద్ధంగా చదివితే ఎటువంటి పోటీ పరీక్షల్లోనైనా విజయం సాధించవచ్చన్నారు. భవిష్యత్తులో పారిశ్రామికవేత్తగా ఎదుగుతానంటున్న నవదీప్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
జేఈ మెయిన్స్లో విజయవాడ కేబీఆర్ కాలేజ్ చెందిన నవదీప్ అనే విద్యార్థి ఆల్ ఇండియా 4వ ర్యాంక్ సాధించారు. ప్రస్తుతం నవదీప్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ముందుగా ETV తరపున మీకు కంగ్రాచులేషన్స్ అండి. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఓవరాల్గా 4వ ర్యాంక్ సాధించారు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇంత సక్సెస్ వస్తుందని అనుకోలేదు. బట్ హార్డ్ వర్క్కి, మా కాలేజ్ హార్డ్ వర్క్కి ఒక మంచి రిజల్ట్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా కాలేజ్ వాళ్ళు నన్ను చాలా సపోర్ట్ చేశారు. ఇంకా మా పేరెంట్స్ కానీ చాలా హెల్ప్ చేశారు నాకు. నేను కాన్ఫిడెన్స్ తక్కువగా ఉన్నప్పుడు నన్ను బాగా ఎంకరేజ్ చేశారు.
ఫోర్త్ ర్యాంక్ రావడం అంటే చిన్న ఇష్యూ కాదు. ఎట్లా ప్రిపేర్ అయ్యారు?
యాక్చువల్లీ రోజు మనం ఫస్ట్ చెప్పింది ఇంటికెళ్ళి రివైజ్ చేయాలి. అది మా సార్స్ అందరు చాలా బాగా చెప్తారు. అసలు వాళ్ళ నోట్స్ చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఇంటికెళ్ళి వాళ్ళ నోట్స్ ఫస్ట్ రివైజ్ చేస్తాను. దాని తర్వాత ప్రీవియస్ ఇయర్ PYQs చేస్తాను. ఫస్ట్ ఒక టైం టేబుల్ వేసుకుంటాను. ఆ టైంలో ఎన్ని సమ్స్ చేయగలిగానో, ఎక్కడ తప్పులు చేశానో, ఆ నెక్స్ట్ డౌట్స్ ఉన్నవన్నీ మళ్ళీ నెక్స్ట్ డే మా సార్తో క్లారిఫై చేయించుకుంటాను. వాళ్ళు కూడా డౌట్ క్లారిఫై అయ్యేంత వరకు మాటికి అడుగుతానే ఉంటారు. అంటే అంత సపోర్ట్ చేస్తారు నన్ను మా టీచర్స్ కూడా. అంటే ప్రతిరోజు కన్సిస్టెంట్గా చదవడం అనేది పెద్ద ఛాలెంజ్. ఫస్ట్ ప్రతిరోజు హార్డ్ వర్క్, కన్సిస్టెన్సీ ఉంటే కన్ఫామ్గా మెయిన్స్ ఎవరైనా కొట్టచ్చు.
ఫోర్త్ ర్యాంక్ వస్తుంది అనుకున్నావా, ఇంకా ఎక్కువ వస్తుంది అనుకున్నావా? థర్డ్లో కానీ, టూలో కానీ, ఫస్ట్లో కానీ ఎట్లా వస్తుంది అనుకున్నావా?
యాక్చువల్గా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకొంచెం బాగా రావచ్చని. చిన్న తప్పులు చిన్న తప్పులు చేస్తాము, దాన్ని ఫస్ట్ షిఫ్ట్లో అలానే చేశాను. కానీ సెకండ్ షిఫ్ట్లో మళ్ళీ మార్చుకున్నాను. మా టీచర్స్ గైడెన్స్ ఇచ్చారు. ఈ ర్యాంక్ వచ్చిందంటే I'm feeling very happy.
Me college అధ్యాపకులు కానీ లేకపోతే మీ తల్లిదండ్రులు కానీ సపోర్ట్ ఎలా ఉంది?
ఫస్ట్ ఇయర్లో అంతే హెల్త్ బాగుండేది కాదు, అసలు కాలేజ్కి వచ్చేదే తక్కువ వచ్చేవాడిని. కానీ మా టీచర్స్ నా మీద ఎంత కాన్ఫిడెన్స్ పెట్టేవాళ్ళు అంటే అసలు చెప్పలేను మాటల్లో. కేవీఆర్ సార్ అయితే అసలు 8 వరకు ఉండి నాకు క్లాసెస్ చెప్పేవాళ్ళు KVR sir. I'm very grateful for that. మా పేరెంట్స్ ఇంక స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు చాలా సపోర్టివ్.
మెయిన్ సబ్జెక్టులు ఏముంటాయి, వాటిలో కీ పాయింట్స్ ఏమన్నా చెప్పేవాళ్ళ సార్ వాళ్ళు?
అంటే ఇప్పుడు 3 సబ్జెక్ట్స్కి ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే mains. First of all key points అంటూ ఉంటాయి, కొన్ని కొన్ని పర్టికులర్ క్వశ్చన్స్ అంటూ ఉంటాయి. అన్నీ కవర్ చేసినోడే మెయిన్స్కి నీట్గా రాస్తాడని నా ఒపీనియన్. అంటే కొన్ని కొన్ని అన్ఇంపార్టెంట్ ఉంటాయి, కానీ మాకు అడ్వాన్స్కి ఇచ్చేంత ట్రైనింగ్ ఇచ్చారు. అంటే అన్నీ కవర్ చేశారు.
ఫ్యూచర్లో ఏమవుదాం అన్న లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తున్నారు?
Actually first of all top ఐఐటీస్లో graduate చేసి నాకు సర్వీస్ సెక్టార్లో ఒక కంపెనీ పెట్టాలనేది నా ఎయిమ్.
మొత్తంగా ఈ జేఈ మెయిన్స్కి సంబంధించి ఈ ఫోర్త్ ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉందంటూ కూడా నవదీప్ చెప్తున్నాడు. ప్రణాళికాబద్ధంగా చదివితే ఎటువంటి పరీక్షల్లోనైనా ఉత్తీర్ణత అయ్యే అవకాశం ఉందంటూ కూడా నవదీప్ చెప్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో శ్రీనివాస్, ETV news, Vijayawada.